Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క డివైన్ ట్రూత్ అనే కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి యొక్క వారం ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడి యొక్క కృపను బట్టి, ఆయన యొక్క మహిమ గుణాతిశయములను బట్టి మీ ముందుకు ఈ విధంగా రావటానికి, దేవుడి యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు చూపిన ఈ మహాకృపను బట్టి సమస్త మహిమ ఘనత ఆయనకే చెల్లునుగాక. చూడండి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏ విషయములోనైనను, అంతేకాకుండా ప్రతి విషయములోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నామమే ఘనపరచబడాలని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈనాడు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితులలో నువ్వు సంతోషిస్తూ ఉన్నా, ఆనందిస్తూ ఉన్నా, నువ్వు ఏ పరిస్థితుల్లో నువ్వు జీవిస్తూ ఉన్నా కానీ ఆయన నామం మహిమపరచబడేలాగా, ఆయన నామం ప్రతిరోజు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అదే దేవుని యొక్క చిత్తమని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి పనిలో ఆయన నామం ఘనపరచబడాలి, మనలో నుంచి ఆయన నామం ఘనపరచబడాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, కొద్ది నిమిషాలు మనం ఆరాధన చేసుకుందాం. కాబట్టి ఆయన నామాన్ని మనం ఘనపరుద్దాం, ఆయన నామాన్ని మనం హెచ్చిద్దాం. మీరున్న స్థలాల్లో మోకరించి రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని ఈ యొక్క ప్రోగ్రాం అయ్యేంత వరకు మీరు అటు ఇటు వెళ్లకుండా ఈ యొక్క ప్రోగ్రాంలో ఏకీభవించాలని ప్రభు పేరిట మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నాను. అందరు కళ్ళు మూసుకొని హృదయాంతరంగపులో నుంచి యేసయ్యా ఈరోజు మాతో మాట్లాడండి ప్రభువా. అయ్యా యేసయ్యా ఈరోజు నీ వాక్కును పంపి మమ్మల్ని బాగుపరచండి ప్రభువా. మా పాత్రను మీరు నింపండి ప్రభువా. మా మనోనేత్రములు మీరు వెలిగించండి ప్రభువా. అయ్యా నీ ఆత్మతో మమ్మల్ని నింపండి నాయన, నీ సన్నిధితో మమ్మల్ని నింపండి ప్రభువా అని ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఈ ప్రోగ్రాం ఎంతమంది అయితే చూస్తూ ఉన్నారు, ఎంతమంది అయితే ఇప్పుడు లైవ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శించబోతా ఉన్నాడు. మీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని ఆల్రెడీ దేవుడు ప్రిపేర్ చేసి ఉంచాడు. ఆ డోర్ని దేవుడు ఓపెన్ చేయబోతా ఉన్నాడు. ఒక బ్రేక్ త్రూ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు నమ్మితే దేవుడి యొక్క మహిమను చూస్తావు. యేసయ్యా తండ్రి రాజా, హల్లెలూయా. పరలోక తండ్రి ఆరాధనా, యేసు ప్రభువా ఆరాధనా. అందరం పరలోక తండ్రి ఆరాధనా, యేసు ప్రభువా ఆరాధనా, పరిశుద్ధాత్మ ఆరాధనా, త్రియేకదేవా ఆరాధనా, పరిశుద్ధ ఆత్మ ఆరాధన. స్వరమెత్తి త్రియేకదేవా ఆరాధనా, ఆరాధనా, స్తుతి ఆరాధనా, ఆరాధనా, స్తుతి ఆరాధనా. మా స్తుతి నైవేద్య బలులన్నీ నీకే యేసయ్యా అని పాడుతూ ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎనలేని దైవమా నీకేనయ్యా, ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎనలేని దైవమా నీకేనయ్యా, నిత్య రాజువా స్తోత్రమయ్యా, సత్యవంతుడా స్తోత్రమయ్యా, నిత్య రాజువా స్తోత్రమయ్యా, అయ్యా సత్యవంతుడా స్తోత్రమయ్యా. స్తోత్రం స్తోత్రం ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎనలేని దైవమా నీకేనయ్యా, అనాది దైవమా నీకేనయ్యా, అధిపతి అయిన వాడ స్తోత్రమయ్యా. యేసయ్యా యేసయ్యా రాజా యేసయ్యా. పూర్ణ మనస్సుతో యేసయ్యా యేసయ్యా అని పిలుద్దామా? యేసయ్యా వందనం, యేసయ్యా రాజా వందనం. అబ్బా నీ పాదం చేరియున్నాము, ప్రేమించు తండ్రివి నీవే కదా, కృపతో మమ్ము కనికరించి రక్షణ ఆనందం ఇచ్చావయ్యా, నన్ను కడిగి కడిగి శుద్ధీకరించు కల్వరి రక్తముతో, నీ రక్తముతో కడుగయ్యా. నేను హిమము కన్నా తెల్లగాను, పూర్తిగా తెల్లగాను. యేసయ్యా వందనం రాజా యేసయ్యా వందనం. అందరం యేసయ్యా వందనం యేసయ్యా నీకే వందనం, నీకే వందనం. Thank you Lord, thank you for your presence. నీ మహిమ కొరకై, నీ సన్నిధి కొరకై నీకు కోట్లాది వందలాది స్తుతులు చెల్లిస్తా ఉన్నా. నిత్యము నీ నామమే ఘనపరచబడాలి, నిత్యము నీ నామమే మహిమపరచబడాలి. తరతరములకు యుగ యుగములకు నీవే ఆరాధనకు యోగ్యుడవు, నీవే ఆరాధనకు పూజ్యుడవని ప్రభువా మేము నమ్మి తండ్రి మా పరిశుద్ధ ఆరాధనంతా మా స్తుతి నైవేద్య బలిని కల్పిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళందరికీ, ప్రియ సహోదరి సహోదరులందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈనాడు ప్రపంచమంతటా వారి యొక్క స్వాతంత్ర దినోత్సవం వారి వారి ప్రకారం జరుపుకుంటా ఉన్నారు. ఈనాడు భారతదేశంలో ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్, స్వాతంత్ర దినోత్సవం యొక్క సెలబ్రేషన్స్ అనేవి భారతదేశంలో జరగటం మనం ఈ యొక్క వారంలో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం ఏదైతే ఉందో, బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి స్వాతంత్రం ఏదైతే ఉందో రెండింటికి వ్యత్యాసంగా మనకు కనపడతా ఉంది. చూద్దాం ఈరోజు గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ఈ విధంగా గమనిస్తే, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. హల్లెలూయా. ఈ స్వాతంత్రము అని ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఇక్కడ స్పష్టంగా లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. ఈనాడు భారతదేశంలో జరుగుతున్నటువంటి స్వాతంత్రం గురించి ఇక్కడైతే రాయబడలేలే, కానీ అది శారీరక స్వాతంత్రముగా మనకు కనపడతా ఉంది. బైబిల్ గ్రంథంలో ఆత్మ స్వాతంత్రం మనకు కనపడతా ఉంది. రెండింటికి గల వ్యత్యాసం ఏంటంటే, శరీర సంబంధం నుంచి ఒక బానిస బ్రతుకు నుంచి విడుదలయ్యి మన స్వేచ్ఛానుసారంగా, మన ఇష్టానుసారంగా, మనం ఇష్టం వచ్చినట్లు ఒక ఫ్రీడమ్ కలిగి మనం జీవించటమే శరీరానుసారమైనటువంటి స్వాతంత్రము, శరీరానుసారమైనటువంటి విడుదల అని ఈనాడు మనము ఇండిపెండెన్స్ డే అనేది జరుపుకుంటా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఇక్కడ రాయబడినటువంటి ఈ స్వాతంత్రం ఏదైతే ఉందో, యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు రక్తం చేత ఈ యొక్క మన పాపాలన్నింటినీ పవిత్రపరచి మనకు ఆత్మ స్వతంత్రాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క ఆత్మ స్వతంత్రం ఏదైతే ఉందో ఈ శరీర స్వతంత్రానికి ఆపోజిట్గా ఉంటుంది. శరీర సంబంధమైనటువంటి ఈ లోకము నుంచి, మనుషుల నుంచి విడిపించబడినటువంటి స్వాతంత్రం నిన్ను విచ్చలవిడిగా తిరిగేటట్టు, స్వేచ్ఛానుసారంగా నీ ఇష్టం వచ్చినట్లు జీవించినట్టు ఎలా అయితే చేస్తూ ఉందో, ఆత్మ వలన కలిగినటువంటి దేవుడు అనుగ్రహించే ఈ స్వాతంత్రం అనేది నీవు పాపము జోలికి వెళ్లకుండా, పాపాన్ని చేయకుండా, పాపములో నిలిచి ఉండకుండా, నేత్రాశ, శరీరాశ, జీవపుడము నుంచి కామ, క్రోధ, మద, మాత్సర్యాలు నీలో నుంచి తీసివేసి ఈ స్వతంత్రం నిన్నేం చేస్తుందంటే పవిత్రపరుస్తుంది. హల్లెలూయా. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, ఈ స్వాతంత్రము మీకు అనుగ్రహించి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే స్వతంత్రులుగా చేసి ఉన్నాడంట. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి నువ్వు ఎవరువైనా సరే, ఈరోజు నువ్వు శరీరానుసారంగా నువ్వు స్వతంత్రాన్ని పొందుకొని ఉండొచ్చు కానీ అసలైన స్వతంత్రం, నిజమైన స్వతంత్రం యేసుక్రీస్తులో మనకు దొరుకుతూ ఉంది. ఈనాడు నీలో ఉన్నటువంటి ఆత్మకు స్వతంత్రాన్ని దేవుడు అనుగ్రహించాడు. దాన్ని నువ్వు వినియోగించుకుంటున్నావా, దుర్వినియోగపరుచుకుంటున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని దేవుడు నిన్ను స్వతంత్రుడుగా చేస్తే నువ్వు విచ్చలవిడిగా శరీరానుసారంగా తిరుగుతూ దేవుడికి తిరుగుబాటు చేస్తూ ఉన్నావా? దేవుడికి ఇష్టమైన మార్గంలో నడుస్తూ, దేవుడు చెప్పినటువంటి మాటలను అనుసరిస్తూ, వాటిని ప్రవర్తిస్తూ, ఆయన ఆజ్ఞల చొప్పున నడుస్తూ, ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుడిచ్చినటువంటి స్వతంత్రాన్ని వినియోగించుకుంటున్నావా అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు నిజంగా ఆత్మ స్వతంత్రము కలిగి నిజముగా దేవుడి చేత స్వతంత్రం కలిగిన వ్యక్తివైతే ఇక్కడ బైబిల్ చెప్తుంది, నీవు స్థిరముగా నిలవాలి. అటు ఇటు కదలక, ద్విమనస్సులుగా ఉండక, రెండు మనస్సులు కలిగి నీవు ఉండకుండా ఒకటే మనస్సు కలిగి స్థిరముగా నిలిచి, మరలా నువ్వు ఏదైతే చీకటి నుంచి బయటకు వచ్చావో, ఏదైతే లోకంలో నుంచి బయటికి దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించాడో, లోకములో నువ్వు తిరుగుతూ ఉండగా, ఏ గమ్యము లేక నువ్వు తిరుగుతూ ఉండగా దేవుడు తన కృపచేత నిన్ను రక్షించాడో, మరలా నువ్వేం చేయాలంటే ఆ యొక్క దాస్యం అనే కాడి కింద చిక్కుకొనకుండా స్థిరముగా నిలిచి ఉండాలనేది ఈరోజు బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అదే నిజమైనటువంటి స్వాతంత్రము, అదే ఆత్మ స్వాతంత్రం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆత్మ స్వాతంత్రం గురించి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. హల్లెలూయా. ఇక్కడ స్వాతంత్రం ఇచ్చేటటువంటి నియమం గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
అదేంటంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఆత్మ స్వాతంత్రం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చినటువంటి నీవు, విడుదల పొందుకున్నటువంటి నీవు, బానిస బతుకు నుండి దాస్యత్వపు కాడి నుంచి బయటకు వచ్చి దేవుడు నిన్ను స్వతంత్రులుగా చేశాడు. దేవుడు నీకు విడుదల ఇచ్చాడు. ఆ స్వాతంత్రం ఇచ్చేటటువంటి నియమం చెప్తుంది ఏంటంటే, దానిలోకి నీవు తేరి చూచి, అంటే దేవుడు ఏ స్వతంత్రాన్ని ఇచ్చాడో, ఎక్కడి నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చాడో, ఏ పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను నిలబెట్టాడో, ఏ పరిస్థితుల్లో నుంచి దేవుడు నిలబెట్టి నిన్ను ఆశీర్వదించాడో, ఆ స్వాతంత్ర నియమంలోనికి నీవు తేరి చూచి ఒక్కసారి నీ మనోనేత్రాలు వెలిగించుకొని, నీ బాహ్య నేత్రాలతో కాకుండా నీ మనోనేత్రాలతో, నీ ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలతో నువ్వు తేరి చూచి నిలకడగా అనే మాట ఇక్కడ చూస్తావు. నిలకడగా ఉండువాడెవడో వాడంట వినేసి వదిలిపెట్టకుండా, దేవుడు మాట వినేసి ఆ చేద్దాంలే, ఆ చూద్దాంలే అనకుండా, వినిన మాటను మర్చిపోకుండా ఇక్కడ ఏం చేస్తాడంట? క్రియను చేస్తాడంట. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ అంశం యొక్క టాపిక్ నేమ్ ఏంటంటే, నీ విడుదల యొక్క విలువేంటో తెలుసుకో అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, శారీర సంబంధమైన స్వాతంత్రం ఏదైతే ఉందో అది నీకు శరీర సంబంధంగా విడుదలనిస్తుంది తప్ప ఆత్మ సంబంధమైనటువంటి విడుదలను, నీ యొక్క లోపల కలిగేటటువంటి ఆలోచనలు, నీలో స్థిర బుద్ధిని, నీలో స్థిరత్వాన్ని అది కలగజేయదని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆత్మ సంబంధమైన స్వాతంత్రాన్ని పొందుకుంటాడో, దేవుడిచ్చేటటువంటి ఈ స్వాతంత్రాన్ని వాళ్ళు పొందుకోగలుగుతారో, వాళ్ళు ఖచ్చితంగా వినటమే కాకుండా దాన్ని మరచిపోకుండా క్రియారూపకంలో చేస్తాడు, చెయ్యాలి అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరైతే అలా క్రియలో చేసి తన క్రియలో చేసిన వాడు ధన్యుడవుతాడంట. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకిచ్చినటువంటి విడుదల యొక్క విలువని ఈరోజు నువ్వు తెలుసుకున్న పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సూటిగా ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఈనాడు బైబిల్ గ్రంథంలో చాలామంది పితరులు కానీ, మన ప్రవక్తలైనటువంటి వారు కానీ, ఉదాహరణకి ఇశ్రాయేలు ప్రజలు కానీ, బైబిల్ గ్రంథంలో చాలామంది దేవుడు అనేక పరిస్థితుల నుంచి వాళ్ళు విడుదల చేసినా కానీ వాళ్ళ విడుదల యొక్క విలువను తెలుసుకోలేని వారుగా మనకు కనపడతా ఉంది. బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది.
నిజమైనటువంటి స్వాతంత్రం దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే నివసించి ఉంటుందో, దేవుని యొక్క ఆత్మ ఎక్కడ నివాసం చేస్తుందో అక్కడ నిజమైనటువంటి ఫ్రీడమ్ అనేది మనకు కనపడతా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, స్వతంత్రము అనగా నువ్వు విడుదల పొందుకోవటం అనగా ఒక్కసారి నువ్వు చీకటిలో నుంచి ఒక్కసారి బయటకు వచ్చావంటే 100కి 100%, 200కి 200% నువ్వు విడుదల పొందుకున్నట్టే. అంతేగాని సగం సగం విడుదల అనేది ఉండదండి. కాబట్టి నిజమైన స్వాతంత్రం ఏమనగా, దేవుడిచ్చే స్వాతంత్రం ఏమనగా, దేవుడిచ్చే స్వాతంత్రాన్ని నువ్వు పొందుకుంటే మరలా నువ్వేం చేయాలంటే లోకంలోకి మళ్ళీ వెళ్ళవు, పాపం వైపుకు మరలా నువ్వు చూడవు. అలా నువ్వు చూస్తున్నావంటే, అలా నువ్వు వెళ్తున్నావంటే దేవుడిచ్చేటటువంటి ఈ స్వాతంత్రాన్ని నువ్వు పొందుకోలేదు, ఇంకా దేవుడిచ్చేటటువంటి పూర్తి విడుదలలోకి నువ్వు ఇంకా రాలేదు అని అర్థం. రెండు మనస్సులు కలిగి విడుదల లేక అటు ఇటు రెండు పడవల మీద కాలేస్తున్నావు అని అర్థం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఒక విషయం జాగ్రత్తగా గమనించాలి. శరీర సంబంధమైనటువంటి స్వాతంత్రం ఏ విధంగా నిన్ను ఆ యొక్క స్వేచ్ఛానుసారంగా ఈ లోకంలో నీ ఇష్టం వచ్చినట్లు చేయటానికి, నీ ఇష్టం వచ్చినట్లు ఉండటానికి నీకు ఫ్రీడమ్ ఏదైతే ఇచ్చిందో, ఆత్మ సంబంధమైన స్వాతంత్రం నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవించడానికి కుదరదండి. నీ మనసులో వచ్చినటువంటి ఆలోచనలు, నీ మనసులో పుడుతున్నటువంటి చెడ్డ కోరికలు, చెడ్డ తలంపులు ఏదైతే పదే పదే నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాయో అవి నువ్వు క్రియారూపకంలో చేయకుండా ఉండటమే నిజమైనటువంటి స్వాతంత్రం. నీ హృదయంలో తలంచినటువంటి చెడ్డ కార్యాలు నువ్వు వెంటనే చేసేస్తున్నావంటే, నీ మనస్సాక్షి గద్దిస్తున్నా కానీ this is wrong, this is right, ఇది తప్పు, ఇది ఒప్పు అని అది చెప్తూ ఉన్నా కానీ నువ్వు దాన్ని పట్టించుకోకుండా వెంటనే పాపములో పడిపోతూ ఉన్నావంటే, వెంటనే నువ్వు దిగజారిపోతూ ఉన్నావంటే, వెంటనే పాపం అనే ఊబిలో, జిగటగల దొంగ ఊబిలో లాగా నువ్వు వెంటనే ఫాల్ డౌన్ అయిపోతున్నావంటే, పడిపోతున్నావంటే దానికి గల కారణం ఏంటంటే నువ్వు ఆత్మ యొక్క స్వతంత్రం యొక్క విడుదలను పూర్తిగా పొందుకోలేదని అర్థం. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు దేవుడు నీకు ఇచ్చేటటువంటి విడుదలను పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. చాలామంది విడుదల పొందుకొని కూడా దాని విలువను తెలుసుకోకుండా మరల దాస్యం అనే కాడి కింద చిక్కుకుంటూ ఉన్నారు, మరలా పాపం అనే కాడి కింద చిక్కుకుంటూ ఉన్నారు, మరలా చేసిన పాపాన్నే చేస్తూ ఉన్నారు, మరలా చూసిన పాపాన్నే చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, నాగటిపై చెయ్యి వేసి వెనుదిరగకూడదని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఒక్కసారి యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన నీవు ఇంకా యేసు వైపే నువ్వు చూచూ ముందుకు వెళ్ళాలి. కానీ దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని దుర్వినియోగపరిచి మరలా నువ్వు పాపము జోలికి కానీ, మరలా లోకము వైపునకు కానీ, మరలా నువ్వేదైతే విడిచిపెట్టి వచ్చావో మరలా కుక్క వాంతికి తిరిగినట్లు మరలా దాని జోలికి వెళ్ళకూడదని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా తెలియజేస్తా ఉన్నా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రోగ్రాం చూస్తున్న నీవు ఎక్కడి నుంచి అయితే ఈ ప్రోగ్రాం చూస్తున్నావు, ఒక్కసారి నీ ఆత్మ పరిశోధన చేసుకో. నీ మనస్సాక్షి ఎన్నోసార్లు ఈ పాపం చేయకూడదని గద్దించింది. నీ మనస్సాక్షి ఎన్నోసార్లు ఇతరుల గురించి ఫిర్యాదులు చేయకూడదు, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడకూడదు, ఇతరుల గురించి లోపల పగ కలిగి ఉండకూడదు, ఇతరులను నువ్వు ప్రేమించాలి అని అనేక మార్లు నీ మనస్సాక్షి గద్దించగా, మరి నువ్వు నీ మనస్సాక్షి మాట విన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపల కలిగిస్తున్నటువంటి ప్రేరేపణను నువ్వు జరిగించగలిగావా? హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు నీకు కలిగిస్తున్నటువంటి ప్రేరేపణను నువ్వు వెంటనే చేయగలుగుతున్నావంటే ఖచ్చితంగా దేవుడు ఇచ్చేటటువంటి ఈ యొక్క స్వాతంత్ర నియమము చొప్పున దేవుడు యొక్క ఆత్మ స్వతంత్రాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావని అర్థం. లోపల కలుగుతున్నటువంటి చెడ్డ ప్రేరేపణలు, చెడ్డ కోరికలను నువ్వు చేయకుండా ఉంటున్నావంటే నువ్వు ఇంకా దేవుడిచ్చినటువంటి విడుదల యొక్క విలువను నువ్వు తెలుసుకోవాలంటే అర్థం. బైబిల్ సెలవిస్తూ ఉంది, మత్తయి రాసిన సువార్త, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మనుష్యులందరినీ పాపము నుంచి విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆల్రెడీ దేవుడు యేసుక్రీస్తు రక్తం చేత రుణపత్రాన్ని దేవుడు కొట్టేశాడు. మన మీద ఉన్నటువంటి పాపాన్ని, మన మీద ఉన్నటువంటి శాపాన్ని దేవుడు తన శిలువ మీద ఆ రుణపత్రాన్ని కొట్టేశాడండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, విడుదల పొందుకున్న నీవు నీ విలువేంటో నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? ఆనాడు పాత నిబంధనలో దేవుడు ప్రత్యక్ష గుడారంలో మందస్సు నుంచి మాట్లాడేవాడు ప్రధాన యాజకుడితో సంవత్సరానికి ఒకసారి మాత్రమే. క్రొత్త నిబంధనలకు ఎప్పుడైతే యేసుక్రీస్తు శిలువ మరణం తర్వాత తెర రెండుగా చింపివేయబడిందో ఆయన యొక్క ఆలయంగా మనం మార్చబడ్డాం. చూసారా ఎంత విలువ మనం కలిగి ఉన్నాము? విడుదల వల్ల కలిగినటువంటి విలువను ఈరోజు అనేక మంది తెలుసుకోలేకపోతా ఉన్నారండి. మొదటి కొరింథీ పత్రిక 3:16 వచ్చిన ఈ విధంగా సెలవిస్తూ ఉంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీకు తెలియదా అంటుంది. పేతురు రాసిన పత్రిక 2:9 ప్రకారం మీరు దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, బానిసలుగా ఉండవలసిన మనం, చీకటిలో ఉండవలసిన మనం, పాపములో ఉండవలసిన మనం, ఆయన ఏం చేశాడంటే ఆయన వారసుడిగా మార్చుకొని ఉన్నాడు. ఇక్కడ అదే సెలవిస్తున్నాడు గలతీ రాసిన పత్రిక ఇదే 4వ అధ్యాయంలో 6వ వచనంలో, మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. హల్లెలూయా. చూసారా దేవుడు ఎంత భాగ్యాన్ని ఇచ్చాడో మనకి. నీవిక దాసుడవు కాదని చెప్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, ఒకప్పుడు దాసుడుగా ఉన్నా, దేనికి దాసులుగా ఉన్నాం? లోకానికి దాసులుగా ఉన్నా. ఒకప్పుడు దేనికి దాసుడుగా ఉన్నావు నీవు? పాపానికి దాసుడిగా ఉన్నావు, వ్యసనానికి దాసుడిగా ఉన్నావు.
ఆత్మ ఇచ్చే స్వతంత్రాన్ని పొందుకోలేక నువ్వింకా గలిబిలిలో గందరగోళంలో నువ్వు జీవిస్తూ ఉన్న తరుణంలో దేవుడు ఏం చేశాడంటే, నాయనా తండ్రి అని మొరపెట్టడానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడని చెప్పి తన ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపించాడంట. హల్లెలూయా! ఎంత గొప్ప మాట ఇక్కడ రాయబడింది చూడండి. డైరెక్ట్గా మన వల్ల కానిది దేవుడే తన ఆత్మను మన హృదయంలోనికి పంపి పరిశుద్ధాత్మ ద్వారా తన ఆత్మ కార్యాన్ని మనలో జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి my dear brothers and sisters, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నోసార్లు నిన్ను విడుదల దేవుడు చేశాడు, ఎన్నో అపాయాల నుంచి దేవుడు నిన్ను విడుదల చేశాడు, ఎన్నో ఆర్థిక పరిస్థితుల నుంచి దేవుడు నీకు విడుదల చేశాడు, అనేక విషయాల నుంచి దేవుడు విడుదల చేసి నీకు ఒక విలువనిస్తే ఈనాడు అనేక మంది ఆ విడుదల యొక్క విలువను తెలుసుకోలేకపోతా ఉన్నారు. దేవుడిచ్చేటటువంటి విడుదల యొక్క విలువను పాడు చేస్తూ ఉన్నారు. డబ్బు కోసం అమ్మివేస్తూ ఉన్నారు. శరీర కార్యాల్లో పడిపోయి పాపము చేస్తూ విచ్చలవిడిగా రహస్యమైన కార్యాలలో పడిపోయి దేవుడికి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈనాడు నీవు కూడా ఆ విధంగానే ఉన్నావా? రహస్య కార్యాలు జరిగిస్తూ ఉన్నావా? ఎవరు చూడట్లేదని చెప్పి నీ హృదయములో ఒంటరిగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు కార్యాలు జరిగిస్తూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చేటటువంటి స్వాతంత్రం పొందుకున్న నీవు, దేవుడిచ్చినటువంటి విడుదల పొందుకున్న నీవు దాన్ని విడుదలను తెలుసుకోలేకపోతే నువ్వు ఖచ్చితంగా దెబ్బతింటావు. అందుకని మొదటి కొరింథీ 3వ అధ్యాయం 16 అధ్యాయంలో 16 వచనంలో ఈ విధంగా చెప్తున్నాడు, ఎవడైతే దేవుడి యొక్క ఆలయాన్ని పాడు చేస్తాడో దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఈనాడు నీ జీవితంలో పదే పదే ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయంటే, పదే పదే నువ్వు మరలా పాపంలో పడిపోతూ ఉన్నావంటే, పదే పదే నీ కుటుంబ పరిస్థితుల్లో గందరగోళం కల్లోలం వస్తూ ఉందంటే, నీ యొక్క ఆత్మ యొక్క స్వాతంత్రం ఏదైతే ఉందో, దేవుడు నీకు ఇచ్చినటువంటి విడుదల ఏదైతే ఉందో దాని విలువను నువ్వు తెలుసుకోకపోవటం వల్లనే. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా దీనికి దృష్టాంతంగా మనకి స్పష్టంగా కనపడేటటువంటి ఇశ్రాయేలు ప్రజలు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటారు. నిర్గమకాండాన్ని మనం చూస్తే చూడండి, బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించండి. దేవుడు వారికి ఇచ్చినటువంటి విడుదలను మనం చూస్తే నిర్గమకాండము 2వ అధ్యాయము 24వ వచనము 25వ వచనాన్ని మనం చూస్తే, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెనని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. హల్లెలూయా. మరలా నిర్గమకాండం 12వ అధ్యాయములో మనకి ఈ విధంగా 41వ వచనంలో చూస్తే, ఆ 430 సంవత్సరములు గడిచిన తర్వాత జరిగినదేదనగా ఆ దినమందే యెహోవా సేనలన్నీ ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిపోయెను. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ స్పష్టంగా మనం గమనిస్తే ఎన్ని ఇయర్స్ అంటే 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలు కూడా కాదు, 100 సంవత్సరాలు కూడా కాదు, 430 సంవత్సరాలు ఐగుప్తు దేశములో ఇశ్రాయేలు బానిసలుగా దాసత్వం అనే కాడి కింద చిక్కుకోవడం ఉన్నట్టు మనకు స్పష్టంగా బైబిల్ గ్రంథం ఇక్కడ కోడ్ చేసి ఉందండి. ఒకే దినమందు యేసుక్రీస్తు వారి మూలుగులను విని, వారి యొక్క ప్రార్థన విని, అయ్యి బాబోయ్ ఇంకా మేము ఉండలేకపోతున్నాం ప్రభువా, మాకు విడుదల దయచే ప్రభువా, మమ్మల్ని కనికరించు ప్రభువా అని చెప్పి వారు చేసేటటువంటి మూలుగులు, వారు చేసేటటువంటి ఆర్తనాదాలు, వారు చేసేటటువంటి కన్నీటి ప్రార్థన, వాళ్ళ హృదయంలో మూలుగుతున్నటువంటి మూలుగులు, వారి బాధ దేవుడు విని తన నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు ఏం చేశాడంటే 430 సంవత్సరాల తర్వాత ఒకే దినముననియు యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశంలో నుంచి ఒక్క డెక్కైనను లేకుండా అని బైబిల్లో రాయబడి ఉంది. వితిన్ వన్ థింగ్, ఒక్కటి కూడా లేకుండా వాళ్ళకి కావలసిన ప్రతిదాన్ని ఐగుప్తు దేశం నుండి, అంటే లోకము నుండి, శరీర కార్యాల నుండి, పాపము నుండి పూర్తిగా డెలివరెన్స్ చేశాడు. హల్లెలూయా. నిర్గమకాండము అంటేనే డెలివరెన్స్, విడుదల. యేసుక్రీస్తు ఇశ్రాయేలు ప్రజలను ఆ విధంగా ఐగుప్తు దేశమైనటువంటి సాదృశ్యమైన శరీరానుసారమైనటువంటి స్వాతంత్రం నుంచి ఆత్మ స్వతంత్రానికి దేవుడు విడుదల చేశాడు. మరి విడుదల చేసినటువంటి ఆ ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజలను దేవుడైతే విడుదల చేశాడు. మరి ఆ విడుదల చేసినటువంటి ఆత్మ స్వాతంత్రాన్ని వాళ్ళు ఉపయోగించుకున్నారా అంటే ఉపయోగించుకోలేకపోయారు. దేవుడైతే విడుదల చేశాడు. అయ్య బాబా, మేము 430 సంవత్సరాలు ఈ విధంగా బానిస బతుకులో ఉన్నాం కదా, 430 సంవత్సరాలు ఈ విధంగా వీళ్ళ కింద నలిగిపోతూ ఉన్నాం కదా, 430 సంవత్సరాలు ఒక స్వేచ్ఛ అనేది లేకుండా వీళ్ళ కింద బానిసత్వంతో మేము బతుకుతూ ఉన్నాం కదా, వీళ్ళు కొట్టినా, వీళ్ళు తిట్టినా, వీళ్ళు చంపేసినా, ఇంకా రకరకాలైనటువంటి శిక్షలు వేసినా కానీ, రకరకమైన పనుల భారం మా మీద మోపినా కానీ దేవుడు మా మీద కనికరించి మా మూలుగులను విని మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు కదా అని చెప్పి వాళ్ళు అవగాహన లేకుండా ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు జీవించారు. కాబట్టి వారికి ఇచ్చినటువంటి విడుదల యొక్క విలువను తెలుసుకోలేకపోయారు. కాబట్టి 40 రోజుల్లో వెళ్ళవలసిన వాళ్ళు 40 సంవత్సరాలు ఆ యొక్క దేవుడిచ్చినటువంటి వాగ్దాన దేశానికి వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా ఇద్దరే వెళ్ళినట్టు మనకు కనపడతా ఉంది, యెహోషువ కాలేబులు.
చూసారండి నా ప్రియ సహోదరి సహోదరుల, ఈనాడు కూడా చాలామంది భక్తి జీవితాన్ని కొన్ని సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నారులే కానీ ఏ స్థితి నుండి, ఏ పరిస్థితుల నుంచి దేవుడు విడుదల చేశాడో ఆ విడుదల యొక్క విలువను తెలుసుకోలేకపోతా ఉన్నారు. అందుకని ఇందాక మనం చదువుకున్న గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయంలో దేవుడిచ్చినటువంటి స్వతంత్రాన్ని బట్టి వాళ్ళు స్థిరముగా నిలవకుండా దాస్యం అనే కాడి కింద మరలా చిక్కుకుంటూ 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 ఉన్నారు. ఈనాడు అనేక మంది ఈ ప్రోగ్రాం చూస్తున్న నీవు కూడా ప్రతిరోజు అనేక రకమైనటువంటి పాపాల్లో నువ్వు చిక్కుకుంటూ ఉన్నావా? ఇది చేయకూడదు అనుకుంటున్నావు చేస్తూ ఉన్నావా? ఇది చూడకూడదు అనుకుంటున్నా చూస్తూ ఉన్నావా? అక్కడికి వెళ్ళకూడదు అనుకుంటున్నా వెళ్తూ ఉన్నావా? ఆ మనిషిని కలవకూడదు అనుకుంటున్నా కలుస్తూ ఉన్నావా? దానికి గల కారణం ఏంటంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి విడుదల యొక్క విలువను తెలుసుకోపోవటం.